హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్రహ్మముడిలో వచ్చి రాజు కోపం వస్తే ఎలా ఉంటుందో, ప్రేమిస్తే ఎలా ఉంటుందో అదంతా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. కావ్య అక్క స్వప్న ఉంది కదా, స్వప్న అబ్బాయి ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు కావ్య వచ్చి, అయ్యో ఏంటక్క బుజ్జి తల్లి ఇలా ఏడుస్తుంది అని అడుగుతుంది. ఏమో కావ్య నాకు తెలియదు, ఒకవేళ ఆకలి కోసమైనా ఏడుస్తున్నాడో ఏమో అంటుంది. అయితే నేను ఎత్తుకుంటాను ఇలా ఇవ్వక్క అని కావ్య తీసుకుంటుంది. ఈ లోపల స్వప్న అంటుంది, సరే అయితే నేను పాలు కాచి తీసుకొస్తాను, కావ్య చూస్తూ ఉండని వెళ్ళిపోతుంది స్వప్న. అప్పుడు బామ్మగారు వచ్చి, ఏంటి కావ్య మీ అక్క పిల్లల్ని ఆడించడమేనా లేకపోతే నీ పిల్లలనైనా ఆడించే అవకాశం మాకు కూడా ఉందా అని అడుగుతుంది అమ్మమ్మ గారు. అప్పుడు కావ్య అంటుంది, తల్లి కావాలని ఎవరికి ఉండదు అమ్మమ్మ గారు, పెళ్ళైన ప్రతి ఒక్క ఆడపిల్లకి తన తల్లి అవ్వాలని ఉంటుంది. అదే ఆలోచన మీ మనవడికి కూడా ఉండాలి కదా, అది లేనప్పుడు నేనేం చేయను, నన్ను కాదు పిల్లలు కావాలని అడగడం, మీ మనవడిని కూడా అడగండి అని అంటుంది. సరే అయితే అనేసి బామ్మగారు బయటకు వెళ్తారు. కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల అప్పు తన అత్తగారి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య గారు, నా ఫస్ట్ శాలరీ వచ్చిందండి, మీకు మామయ్య గారికి బట్టలు తీసుకున్నాను, ఇగో తీసుకోండి అంటుంది. అప్పుడు అప్పు అత్తగారు అలా అంటుంది, ఈ బట్టలు ఇచ్చి దగ్గర అవుదామని అనుకుంటున్నావా ఏంటి అని అంటుంది. అప్పుడు అప్పు ఇలా అంటుంది, లేదు అత్తయ్య గారు, ఫస్ట్ శాలరీ మా ఇంటికాడ ఉంటే మా అమ్మ నాన్నకి బట్టలు తీసేవాడిని, అదే స్థానంలో మీరు ఇప్పుడు ఉన్నారు కాబట్టి అత్త మామలుగా మీకు బట్టలు తీశాను, మీరు తప్పుగా అనుకోవద్దు, బట్టలు తీసుకోండి అత్తయ్య గారు అంటుంది. ఆ మాటకి అప్పు అత్తగారు ఇలా అంటుంది, నిన్ను కేవలం నా కొడుకు కోసమే ఇంట్లోకి రానిచ్చాను, లేకపోతే నువ్వెవరు అన్నట్టుగా పక్కనే పెట్టి ఉండేదాన్ని అని అంటుంది. అప్పు అంటుంది, ఆ విషయం నాకు తెలుసు అత్తయ్య గారు, నా వల్ల కవిగారు ఎంతో ఇబ్బంది పడ్డాడు బయట, తన బంధువులను చుట్టాలు అందరినీ వదిలేసుకుని నా కోసం తను బయట కష్టపడడం నాకు ఇష్టం లేదు. ఎప్పుడైతే మీరు ఇంట్లోకి పిలిచారో అప్పటి నుంచి నాకు చాలా ఆనందంగా ఉంది. కవిగారు వాళ్ళ అన్నయ్యలతోని బావతోని అమ్మమ్మతో అందరితో చాలా సంతోషంగా ఉన్నారు. నాకు కావాల్సింది కూడా అదే. మిమ్మల్ని మభ్య పెట్టాలనో లేకపోతే మీ ఇబ్బంది పెట్టాలనో నేను ఇక్కడ రాలేదు. నేను తెచ్చిన బట్టలను మాత్రం మీరు దూరం పెట్టొద్దు, మీరు వేసుకోండి అత్తయ్య గారు అని చెప్పి బయటకు వచ్చేస్తుంది. ఈ లోపల అపర్ణ వాళ్ళిద్దరు మాటలన్నీ వింటూ ఉంటుంది. అప్పుని చూసి ఇలా అంటుంది, నువ్వు మీ అత్తగారితో మాట్లాడేది విధానం చాలా బాగుంది అప్పు. మీ అక్క పెద్దక్క స్వప్నలా కాకుండా కోపంగా కాకుండా చాలా తెలివిగా సమాధానం చెప్పా మీ అత్తగారికి. అలాగే నా కోడలు కావ్యలాగా పెద్దవారి మాటకి ఎదురు సమాధానం చెప్పకుండా అలా నిదానంగా ఉంటావేమో అనుకున్నా, అలా కూడా లేవు. మీ అత్తగారిని మనసు ఒప్పించకుండా చాలా సులువుగా తన మనసును గెలుచుకునే ప్రయత్నం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అంటుంది అపర్ణ.
బామ్మగారు అక్కడికి వస్తారు. ఆ కోడళ్ళు అర్థం చేసుకున్నావు బాగానే ఉంది, మరి నీ కోడలు నువ్వెప్పుడు అర్థం చేసుకుంటావు అపర్ణ అని అరుస్తుంది. అపర్ణకి ఏం అర్థం కాక ఏమైంది అత్తయ్య గారు అంటే, నువ్వు వెళ్ళు అప్పు, నువ్వు వెళ్ళు చిన్న మనవరాలా, నేను మా కోడలతో మాట్లాడాలి అంటుంది బామ్మగారు. అని అప్పుని బాగానే అర్థం చేసుకున్నాం, మరి కావ్య తల్లి అవ్వాలని నీకు లేదా అంటే, నేనేం చేయాలి అత్తయ్య గారు, వాళ్ళిద్దరికీ ఉండాలి తల్లిదండ్రులు అవ్వాలని, నేనేం చేయాలి అంటే, లేదు మనిద్దరమే చేయాలి అంటుంది. సరే అయితే మీరు ఎలా చెప్తే నేను అలా వింటాను అత్తయ్య గారు అంటుంది అపర్ణ. ఈలోపు రాజు దగ్గరికి వెళ్తాడు. యామిని ఈ లోపల తను ఉన్న రూమ్ దగ్గర డాబా పైన అంతా డెకరేషన్ చేసి ఉంచుతుంది. పువ్వులతోని హ్యాపీ I love you Raj అని రాస్తుంది. రాజు చూసి చాలా కోపంగా చూస్తాడు. అప్పుడే వస్తుంది యామిని. Welcome Raju welcome, నా ప్రేమ ఎంత గొప్పదో చూసావా, నిన్ను ఎక్కడి వరకు రప్పించిందో అని అంటుంది. నా ప్రేమ గొప్పది కాబట్టి నేను చావు బతుకుల్లోంచి బయటపడి నిన్ను చేరుకున్నాను అని అంటుంది. అలాగే నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావని తెలుసు, ఆ కళావతితో నువ్వు బాధపడుతూ జీవితం జీవిస్తున్నావని కూడా తెలుసు అని అంటుంది. ఆ మాటకి రాజు ఇలా అంటాడు, నువ్వు అన్నీ తప్పుగానే ఆలోచిస్తావు, ఇప్పుడే కాదు అప్పుడు అంత, అందుకే నువ్వంటే నాకు అసహ్యం అని అంటాడు. ఆ మాటకి యామిని ఇలా అంటుంది, ఎందుకు రాజు లేని ప్రేమ ఉన్నట్టుగా చూపిస్తావు, నీ భార్య అంటే నీకు ఇష్టం లేదని నాకు తెలుసు అంటుంది. రాజు కోపంతో, నా భార్య అంటే ఇష్టం లేదని నీకెవరు చెప్పారు, నా కళావతి అంటే నాకు చాలా ఇష్టం, తనకి నీకు పోలిక, నా కళావతి ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్తుంది, తన ప్రేమించిన వాళ్ళ కోసం, తన కుటుంబం కోసం తనను తాను వదులుకోవడానికైనా సిద్ధంగా ఉంటుంది అంటూ కోపంగా అరుస్తాడు. ఈ లోపల యామిని ఎలా అంటుంది, నన్ను కాదని నీ కళావతి కోసం చూస్తున్నావు కదా, నీ కళావతిని చంపేస్తే ఇదంతా ఉండదు కదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల రాజ్, ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నన్ను నా కళావతిని దూరం చేయాలని ఆలోచన కూడా నువ్వు మానుకో, నా కళావతి అంటే నాకు అంత ఇష్టం, అర్థమైందా, ఇంకోసారి మా జీవితంలోకి రావద్దు, నేను నీకు భయపడి నేను రాలేదు, నా కళావతి ఈ ఫోటోలని చూసి తను బాధపడుతుందని తెలుసుకుని నీ దగ్గరికి వచ్చానే కానీ మరి ఏ ఉద్దేశం లేదు, నువ్వంటే నాకు ఇప్పుడే కాదు అప్పుడు కూడా అసహ్యమే, నువ్వంటే I hate you, I hate you అని గట్టిగా అరుస్తూ రాజు వెళ్ళిపోతాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. Bye friends.